హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు cupcake చేస్తున్నానండి. ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. పిల్లలు cake అడిగితే బయట నుంచి తీసుకురాకుండా మనమే ఇంట్లోనే చేసి ఇవ్వచ్చండి. cupcake ఎలా చేయాలో చూద్దాం రండి. నా వీడియోని చివరి వరకు చూడండి. మూడు ఓరియో బిస్కెట్స్ ప్యాకెట్స్ని తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి బిస్కెట్స్ అన్నింటినీ వేసుకోవాలి. మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడ బిస్కెట్స్ ముక్కలు తగలకుండా మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకుని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ విస్కర్తోని మిక్స్ చేసుకోవాలండి. ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలండి. విస్కర్తో అయితే ఈజీగా మిక్స్ అయిపోతుందండి. అందుకోసానికి విస్కర్తోని మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. పాలను మరీ ఎక్కువగా వేసుకోవద్దు. బ్యాటర్ పల్చగాను తిక్కుగాను కాకుండా ఇలా ఉండాలండి బ్యాటరు. ఇప్పుడు వన్ టేబుల్ స్పూను ఈనోని వేసుకోవాలండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూను పాలను కూడా ఈనో పైన వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ విస్కర్తోని బ్యాటర్లో ఈనో అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఇలా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకే సైజులో ఉన్న గ్లాసెస్ని తీసుకోవాలండి. మనకు ఆ బ్యాటరు ఎన్ని గ్లాసులకైతే సరిపోతుందో అన్ని గ్లాసులను తీసుకొని కొంచెం ఆయిల్ని వేసుకొని ఆయిల్ అంతా గ్లాస్ అంతటికి పట్టించాలండి. ఇలా అన్ని గ్లాసులకి పట్టించి కొంచెం గోధుమ పిండిని వేసుకోవాలండి. ఎందుకంటే cake ఈజీగా రావడానికండి. ఇలా మంచిగా పిండి అంతా గ్లాస్కి పట్టించాలండి. ఇలా ఇప్పుడు cake బ్యాటర్ని గ్లాస్లో సగం వరకు వేసుకోవాలండి. ఫుల్గా వేసుకోవద్దు, ఎందుకంటే cake ఉడికిన తర్వాత పైకి వస్తుందండి. ఇలా సగం వరకు వేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ పోతాయండి ట్యాప్ చేసుకుంటే. ఇలా అన్నింటినీ ట్యాప్ చేసుకొని నేను ముందుగానే ప్రీహీట్ చేశానండి. ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి గ్లాసులన్నింటినీ సెట్ చేసుకోవాలండి. ఇలా అన్నింటినీ సెట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఆవిరి పోకుండా బయటికి పైన బరువు పెట్టుకోవాలండి. ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ట్వంటీ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి.
చూడండి, cake సగం వరకు ఉడికిపోయింది. ఇప్పుడు గార్నిష్గా డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. ముందుగా వేసుకుంటే cake లోపలికి వెళ్ళిపోతాయి డ్రై ఫ్రూట్స్. అందుకోసానికి సగం ఉడికిన తర్వాత వేసుకుంటే పైన చూడ్డానికి బాగుంటుంది, పిల్లలు కూడా మంచిగా తింటారండి. ఇలా అన్ని గ్లాసుల్లో డ్రై ఫ్రూట్స్ని వేసుకున్న తర్వాత మూత పెట్టి పైన బరువు పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ స్లిమ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి టూత్ పిక్తోని. చూడండి, ఎక్కడ cake ఏమీ అంటుకోలేదండి. Cake రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ ప్లేట్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. చల్లారిన తర్వాత షాక్తోని సైడ్లెమ్మటి ఇలా అనుకోవాలండి. అప్పుడు cake ఈజీగా ఊడొస్తుంది. చూడండి, cake cake ఎంత బాగా వచ్చింది. అంతేనండి, cupcake రెడీ అండి. ఇలా simple గా ఇంట్లోనే ఈజీగా హైజెనిక్గా చేసి పెట్టొచ్చండి పిల్లలకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ప్లీజ్ అండి, నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.